పిల్లలు, సుమతీ శతకంలోని ఈ పద్యం విందాం. ఎప్పటికెయ్యది ప్రస్తుత మప్పటికా మాటలాడి యన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి. ఈ పద్యాన్ని అప్పుడెప్పుడో రాశారు కానీ ఇప్పటి సిచ్యుయేషన్స్ కూడా ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీని మీనింగ్ ముందు తెలుసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎప్పటికయ్యేది ప్రస్తుతం అంటే ఏ సిచ్యుయేషన్కు తగినట్టు ఆ సిచ్యుయేషన్లో మాట్లాడాలి తప్ప ఊరికే ఇష్టం వచ్చినట్టు హార్ష్గా ర్యాష్గా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. దానివల్ల మనకి తిరిగి అందరూ శత్రువులే అవుతారు, అదర్ పీపుల్ కూడా హర్ట్ అవుతారు బాగా. దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. కాబట్టి అలా కాకుండా ఏ సిచ్యుయేషన్కి తగినట్టుగా ఆ సిచ్యుయేషన్లో మాట్లాడాలి అని చెప్పేదే ఈ పద్యం. మనం ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మీరు ప్రాజెక్ట్ చేస్తున్నారు అనుకుందాం. స్కూల్లో ఏదైనా గ్రూప్ ప్రాజెక్ట్ సబ్మిట్ చేయమన్నారు. ఒక ఆరుగురు పిల్లలు కలిసి చేస్తున్నారు. అందులో గ్రూప్లో అందరూ కూర్చొని డిస్కస్ చేసుకుంటారు కదా, ఇది కరెక్ట్, ఇది తప్పు, ఇలా చేద్దాం అలా చేద్దాం, రకరకాలు మాట్లాడుకుంటారు. మాట్లాడినప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుందాం, అజయ్, విజయ్. అజయ్ అన్న అబ్బాయి తను చెప్పింది కరెక్టే, బాగా తెలివైన వాడు, కానీ కొంచెం ముక్కుసూటిగా మాట్లాడతాడు. అంటే ఎవరన్నా ఇదిగో ఇలా చేస్తే బాగుంటుంది కదరా అని ఎవరో చెప్పారనుకో, లేదు ఇది కరెక్ట్ కాదు, ఇలా ఎలా చేస్తావు, నీకు అసలు బుద్ధి ఉందా, ఇలా చేస్తే మనం టైంకి సబ్మిట్ చేస్తాం, ప్రాజెక్టు చాలా డిలే అయిపోతుంది, మిగతా గ్రూప్స్ అన్నీ సబ్మిట్ చేసేస్తారు, మనమే మిగిలిపోతాం, అన్ని పిచ్చి పిచ్చి సలహాలు ఇస్తావు అని అంటాడు. అన్న వెంటనే గ్రూప్లో ఎవడైతే ఈ సజెషన్స్ ఇస్తున్నారో వాళ్ళు చాలా హర్ట్ అయిపోతారు కదా. అలా కాకుండా విజయ్ ఉన్నాడు. విజయ్ ఎలాంటి వాడంటే చాలా డిప్లొమాటిక్గా మాట్లాడతాడు. అంటే విజయ్ కూడా ఆ అబ్బాయి ఏదైతే సజెస్ట్ చేశాడో దానికి ఒప్పుకోవట్లేదు, కానీ దాన్ని చాలా పాజిటివ్ వేలో చాలా పద్ధతిగా చెప్పాడు. ఎలా చెప్పాడో చూడండి. నువ్వు చెప్పిన పాయింట్ చాలా కరెక్టేరా శంకర్, కానీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయనిపిస్తుంది నాకు. దీనికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. మనకి ప్రాజెక్ట్కి 1 మంత్ టైం ఇచ్చారు కదా, కానీ నువ్వు చెప్పినట్టు చేసామనుకో రిజల్ట్స్ చాలా బాగుంటాయి, నేను కాదనట్లేదు, కానీ ఇంచుమించుగా మనకి 2 మంత్స్ టైం పట్టేస్తుంది. మనకు అంత టైం లేదు కాబట్టి అలా కాకుండా ఈ ఈజీ వేలో వెళ్ళడం కరెక్టేమో ఆలోచించు అని చెప్తాడు. అప్పుడు ఆ శంకర్కి ఎలా అనిపిస్తుంది? అబ్బా ఎంత చక్కగా చెప్పాడు చూడు, ఈ అజయ్ గాడు ఉన్నాడు ఊరికే హార్ష్గా మాట్లాడతాడు అని అనిపిస్తుంది. ఇద్దరూ నో అనే చెప్పారు కదా, అజయ్ నో అన్నాడు, విజయ్ నో అన్నాడు. కానీ ఈ విజయ్ మాట్లాడే పద్ధతి తెలిసిన పిల్లాడు. సో మీరు నేర్చుకోవాల్సింది అదనమాట. ఇది చూడండి, ఈ కాలంలో కూడా ఇది ఎంత యూజ్ఫుల్లో సుమతి శతకంలోది కదా. సో ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటికా మాట్లాడాలి, అది మనం ఇందులోంచి నేర్చుకోవాల్సింది. ఇంకోటి ఏంటి, ఎదుటి వాళ్ళ మనసుల్ని నొప్పించకూడదు, అలాగని మనము నొచ్చుకోకూడదు. అదే ఇంకో రకం ఉంటారు. అబ్బా! ఎదుటి వాళ్ళని నొప్పించకూడదు అన్నారు కదా అని వాడు, ఒరే నాకు హోంవర్క్ చాలా ఎక్కువగా అనిపిస్తుందిరా, ఈరోజు నేను వెళ్ళి క్రికెట్ ఆడుకోవాలి, నా హోంవర్క్ కూడా నువ్వు కొంచెం చేసేయరా అంటే, అయ్యో పాపం వాడు హర్ట్ అవుతాడు కదా, వాడు హోంవర్క్ కూడా నేనే చేసేద్దాంలే అని చేయడం కరెక్ట్ కాదు. ఎదుటి వాళ్ళని నొప్పించకూడదు, అలాగే మనం కూడా బాధపడకుండా ఉండాలి. ఆ రకంగా టాలెంటెడ్గా చెయ్యాలి. అలాగే ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇంట్లో మీ తమ్ముడో చెల్లాయో ఉన్నారు చిన్నపిల్లలు. అలాగే మీ నానమ్మ తాతయ్య ఉన్నారు, లేదా అమ్మమ్మ తాతయ్య ఉన్నారు, ఎవరో పెద్దవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు, సాయంత్రం అయ్యేసరికి ఏ సీరియల్ చూడాలనో అనుకుంటారు టీవీలో, లేదా ఏదో ప్రవచనం ఏదో పెట్టుకుందాం విందాం అనుకుంటారు. ఇప్పుడు మీ బుజ్జి చెల్లి మీ దగ్గరికి వచ్చింది. వచ్చి నేనే మీ దగ్గరకు కాదు వాళ్ళ దగ్గరికి వెళ్ళింది, టీవీ రిమోట్ లాగేసుకొని నానమ్మ నాకివ్వు నేను చూడాలి కార్టూన్ నెట్వర్క్ చూడాలని కార్టూన్ నెట్వర్క్ పెట్టుకుంది. కాసేపు ఆ సీరియల్ టైం అయిపోద్దమ్మా, మేము చూస్తున్నాం కదా రోజు, కాసేపు చూడాలంటే, చూసేవలే ఎంత వయసు వచ్చింది ఇంకా అలా మీరే ఎప్పుడు టీవీ పట్టుకొని వేలాడితే ఇంకా మేమెప్పుడు చూస్తాం అని అన్నారనుకో, వాళ్ళు ఎంత హర్ట్ అవుతారు కదా. అన్నది చిన్నపిల్లే అయినా కూడా చాలా హర్టింగ్ అనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఒక అక్కగానో అన్నగానో ఏం చెయ్యాలి? తప్పు అలా మాట్లాడకూడదని చెప్పి, అమ్మ నాన్న బిజీగా ఉంటారు, ఇవన్నీ చూడకపోవచ్చు కదా. మీరు అప్పుడు ఇద్దరినీ డిప్లొమాటిక్గా ఎలా హ్యాండిల్ చేస్తారు? చక్కగా రిమోట్ నానమ్మ చేతికిచ్చి, దీనికి కొంచెం అల్లరి కదా నానమ్మ, ఏమీ అనుకోవద్దు అని చెప్పి చెల్లిని పక్క రూమ్కి తీసుకెళ్ళి, నువ్వు కార్టూన్స్ చూడాలనుకుంటున్నావు కదా, సరే అమ్మని అడుగుతాను, అమ్మ ఫోన్ ఇస్తుంది కదా, కాసేపు చూసుకో, ఒక పావు గంట చూసుకొని తర్వాత నువ్వు మళ్ళీ చదువుకుందువు గాని, అంతేగాని నానమ్మ వాళ్ళని అలా అనకూడదు కదా అని చెప్పి అమ్మ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి ఒక పావు గంట పర్మిషన్ అడిగి ఆ ఫోన్ తీసుకెళ్ళి చెల్లికి ఇవ్వాలి. దీనివల్ల ఏమైంది, నానమ్మ వాళ్ళు హర్ట్ అవ్వరు, చెల్లి కూడా హర్ట్ అవ్వదు. ఇలా ఇదే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అన్నమాట. సో ఎప్పటికప్పుడు ఆ సిట్యుయేషన్కి తగినట్టుగా ఎవరూ హర్ట్ అవ్వకుండా ఉండే రకంగా మనం చాలా జాగ్రత్తగా మాట్లాడుకుంటూ ఉంటే అలాంటి వాళ్ళే ధన్యుడు సుమతి. అంటే ఈ రోజుల్లో చెప్పాలంటే బాగా సక్సెస్ఫుల్ పర్సన్ అనమాట. పీపుల్ మేనేజ్మెంట్ బాగా తెలిసిన మనిషి. ఇలాంటివి మీరు చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకుంటే రేపు పెద్దయ్యాక ఇంకా ఇంకా ఉపయోగపడుతుంది మీకు. రకరకాల ఆఫీసెస్లో మీరు వర్క్ చేస్తారు, ఎంతోమంది మీ కింద పనిచేసే వాళ్ళు, మీ మీద ఉండే మేనేజర్స్, మీతో పాటు ఉండే కొలీగ్స్, ఇంతమందిని మీరు హ్యాండిల్ చేయాల్సి వచ్చినప్పుడు ఎవరిని నొప్పించకుండా, మీరు ఎక్కడా డేంజర్లో ఇరుక్కోకుండా ఇంటెలిజెంట్గా డిప్లొమాటిక్గా ఎలా మాట్లాడాలో ఇలా నేర్చుకుంటే చిన్నప్పటి నుంచి పెద్దయ్యి అలాంటి సిచ్యుయేషన్స్ ఫేస్ చేసినప్పుడు మీకు బాగా ఉపయోగపడుతుంది. సరేనా? బాయ్ పిల్లలు.